ఇదిగోండి, ఈరోజైతే నేను తోటకూరతో కర్రీ అయితే వండబోతున్నాను. మనకి తోటకూర ఎంతో ఆరోగ్యమైన కదండి. డాక్టర్లు ఎక్కువగా తోటకూర, పాలకూర అవి అయితే తినమంటారు కదా. పత్తం కూడా అయితే తోటకూర ఎక్కువ అయితే చేస్తారు కదండి. నేనైతే ఇప్పుడు తోటకూరని కూర అయితే వండుతున్నాను. ఇదిగోండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. మా పిల్లలు ఫ్రై అయితే తినట్లేదని నేనైతే కూరలాగా అయితే వండుతున్నానండి. ఇదిగోండి, ముందైతే నేను పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. నేనైతే తోటకూర అయితే ఉడకబెట్టుకుంటున్నానండి. ఇదిగోండి చూడండి, తోటకూర అయితే ఉడుకుతుంది. ఇదిగోండి ఉడుకుతుంది తోటకూర. ఇదిగోండి, తోటకూర ఉడికేటప్పుడు నేనైతే ఉల్లిపాయలు గట్ట అయితే మగ్గించుకుంటాను. ఇది ఉడకాకైతే నేను కర్రీ అయితే వండుతానండి. చూడండి, చాలా బాగుంటుందండి ఇలాగ కూరలాగా అయితే వండుకుంటే తోటకూర. మనకి ఏ పుల్లు అయితే పెద్ద ఇష్టపడిన వాళ్ళు అయితే, తోటకూర ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా కూరలాగా వండి పెడితే తింటారండి. చాలా బాగుంటుంది. కాసేపు అయితే మగ్గనిద్దామండి ఉల్లిపాయలు. అమ్మా, ఇది ఉల్లిపాయలు మగ్గింది కదా, ఇప్పుడైతే టమాటాలు కూడా వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, చక్కగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే మగ్గుకొని ఇప్పుడైతే ఉప్పు అయితే వేసేసుకున్నాను కదా, పసుపు, కారం, ఇప్పుడైతే కొన్ని వాటర్ అయితే పోసుకుంటాను, ఉల్లిపాయ ఉడుకుతుంది. ఇదిగోండి ఇప్పుడైతే కొన్ని వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఉల్లిపాయ ఉడకాలి కదా మనకి. ఈ వాటర్ అయితే ఈ ఉల్లిపాయ అయితే ఉడకాకైతే నేను తోటకూర అయితే వేసుకుంటాను. ఎందుకంటే ఉడికిపోయిన తోటకూర దీన్ని రుబ్బేసి నేనైతే అందరూ అయితే వేసేస్తాను. ఒకసారి ఎలా ఉందో చూసేద్దాం. ఇదిగోండి చూడండి, చక్కగా అయితే ఉడుకుతుంది. ఇంకా కాసేపు అయితే ఉడికనిచ్చాకైతే నేనైతే ఇదిగోండి తోటకూర ఉడికిపోయింది, రుబ్బేసాను. దీన్ని అయితే వేస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే నేను తోటకూర అయితే వేసేసుకుంటున్నాను. తోటకూర ఇష్టం లేని వాళ్ళకైనా సరే ఇలాగే చేసి పెడితే చాలా తింటారండి, బాగా తింటారు, టేస్టీగా ఉంటుంది. ఇంకా కాసేపు అయితే ఇదైతే ఉడకనిద్దామండి. ఇదిగోండి చూడండి, చక్కగా అయితే కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే మా పిల్లలు అయితే టేస్ట్ అయితే చేసి చెప్తారండి మీకు. చూడండి బాగా చక్కగా నూనె అయితే పైకి తేలిపోయింది. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి తోటకూర కర్రీ అయితే చేశాను కదా, మా పిల్లలు అయితే టేస్ట్ అయితే చూసి చెప్తారండి ఇప్పుడు. అసలు మా చిన్నమ్మాయి అయితే తోటకూర అసలు తినదండి. ఇగో కూరలాగా వండితే అప్పుడు తింటుందండి. ఎవరైనా కూరలో తోటకూర ఫ్రై తినకపోతే కూరలాగా వండుకుంటే చాలా బాగుంటుంది, తినొచ్చు. అలా చేస్తే తింటారండి కూరలాగా వండితే. ఎలాగుంది తల్లి, ఎలాగుందిరా? ఏం కూర అది?
తోటకూర.
బాగుందా? తినండి. అదిగోండి మా చింతలు పెట్టుకున్న పువ్వులు అయితే రాత్రి కట్టానండి. కొంచెం కొన్ని కట్టేటప్పుడు కరెంట్ పోయింది, అందుకే వీడియో తీయలేదు. అదిగోండి చూడండి మా చెట్టు పువ్వులు అయితే. ఇటు చూడమ్మా, చెప్పండి.
మా ఛానల్కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. అండి.
అంతే వద్దు ఇంకా.
నేను మళ్ళీ వేసుకుంటున్నా.
బస్ రాస్తున్నాడు.
కాదు, వీడియోలు తీసుకుంటున్నా. నువ్వు good boy, bad boy? You are good boy.
Bad boy నువ్వు.
రాయ్.